హాయ్ అండి, నేను మీ tharakgoud, Telangana Vidya Samithi. ఇప్పుడు మనం చూస్తున్న కాలేజ్ వచ్చేసి పరిచయం అక్కర్లేని కాలేజ్. engineering చదువుతున్న వాళ్ళకు, చదవాలనుకున్న ప్రతి విద్యార్థి కూడా కలల్లో మెదిలే కాలేజ్. దశాబ్దాల చరిత్ర ఉన్న O U affiliated college, one of the prestigious college. చూస్తున్నారు కదా, MVSR Engineering College. వీళ్ళంతా ఫౌండర్స్, కో ఫౌండర్స్ అండి. దశాబ్దాల చరిత్ర ఉంది. ఎడ్యుకేషన్ ఎంటర్ప్రెన్యూర్స్ ఒక ప్యాషన్తో ఒక సిస్టమ్ని, వ్యవస్థని, ఒక సంస్థని బిల్డ్ చేసి వేలాది మందికి విద్యార్థులను ఎంటర్ప్రెన్యూర్స్గా, ఇంజనీర్స్గా మార్చిన చరిత్ర కలిగిన engineering కాలేజ్ అండి. దీంట్లో సీటు కొట్టడం, సీటు కొనటం కూడా కాస్త కష్టం. ఎందుకంటే కాంపిటీషన్ ఎక్కువ. ఓన్లీ telangana కాదు, ఆంధ్ర నుంచి కూడా విద్యార్థులు పోటీ పడుతుంటారు. డబ్బున్న పిల్లలు, మంచి మెరిట్ ఉన్న పిల్లలకైతే సీటు కొనుక్కోవడం కొంత సులువేమో కానీ సీటు కొట్టడం చాలా కష్టం. Thanks for watching.